సార్ జోద కృష్ణమి తెచ్చేస్తాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీ ఇల్లు మీ తమ్ముడి చాలా మంచి చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప కే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి సార్ ఇదే మా ఓకే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి నేను చూసుకుంటాను థ్యాంక్స్ అలాట్ సార్ ఓకే థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే బాయ్ లక్ష్మి మా ఉన్నారు గారు అమ్మాయి శ్రావణి తను మా అక్క నమస్తే నీ రూమ్ ఎవరు అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మిత తాని ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నాను ఓ శ్రావణి ఏంటి పనైందా ఏంటే దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో లేదు సత్య ఏం సార్ ఇది సంసారాలు కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతున్నాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటాడు సార్ అలాగే నేను ఎంత లవ్ చేశాను నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను వేసి కాదు నిఘా యు లాన్లీ అండ్ హోల్స్ రైట్ అవును ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మి ఎక్కించుకుపోతా ఆల్రెడీ ఎక్కించుకోవడం ఇచ్చిందే ఇవాళ మర్యాదగా జ్యోతి లక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ ఆడుకుంటారేట్రా మీకేమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే వీడు తొప్పేస్తున్నాడు లక్షలు అదేమో పారిపోయింది ఇప్పుడు విషయం చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం చూడు చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికి వెళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్లేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి పసి ఉస్తురు నీకు తగలకపోదురా నాశనమైపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తన వద్దా ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందని అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడుతో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎమ్మ నడుస్తావు నువ్వు సత్య దా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రమేది గుడ్ నైట్ అక్షయ్ రేయ్ రే ఎక్కడికి నిహాల పడు నిజం కడుపోతున్నావా సత్య రే సత్య ఆగరే రే ఓయ్ మీ అక్క పడుకొడక వస్తావా రాను ఖచ్చా తీసుకెళ్తానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇదెలా ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకు రాడం అందుకు రారా రా అని ఒకటే గోల తీరా చూస్తే బె బే లేపుకొచ్చి వదిలేసాడు నా స్వామి రంగం వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతిలక్ష్మి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నుండి పెళ్లి కూతురు జ్యోతి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా ఆ లైవ్ లో కాదు వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమొక్క ఆంజనేయ గుళ్ళో ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ కంపెనీ రామ రామా నేను గంగాబాయ్ కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి ఈవిడ గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేనెందుకు వెళ్తానండి అక్కడికి తెలీదు సారు సరోజకి వీర అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి అదేదో చేసి ఉంటుంది మందు నుంచి వాళ్ళక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెన్స్ గురించి ఆడాడు ఏంటండి ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి షోల్డర్ వద్ద ఏడ్చేటప్పుడు తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్ట్ అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు ఎక్కడా

నువ్వే మీరు ఆల్రెడీ సరోజా చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చెప్తాను జ్యోతి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే మమ్మల్ని ఎలాగైనా మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా పదానికి ఒప్పుకోవడం

లక్ష్మి ఆంటీ వాడంట ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా ఆడలి చూట్లేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొత్తుకుంటుంటే వాడు నీ భర్తమ్మా రేపు కడుపు వస్తే నన్ను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు ఆ ఊపిలా వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోతాం రా అంటే థ్రిల్ అనిపించింది ఆ వచ్చా నువ్వు నాలాగే క్రేజీగా లేప్ కొచ్చేసావ్ ఏ కాపు ఉంటుందో ఎవర్ తెలుసు లక్ష్మి ఐ లవ్ యు ఐ లవ్ యు హ్ అదో లె బ్యాకెట్ పడ్డా లక్ష్మి నేను ముగుంని నీ వెళ్ళో తాళగట మనకు దాంతో అవసరం లేదు తాళికి కాంపిటీషన్ ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని నువ్వు ఫీల్ అయితే హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ ఐఎమ్ బ్యాడ్ గర్ల్ తాయి అవును తెంపేడేమేంటి దానికి పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చా నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీవేళ తెలుసా దానికి వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు పోనీ సత్యదాని పోని చరిత్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపురించేద్దాం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో అండి లైఫ్ లో వందనుకుంటాం అండి అన్ని జరుగుతా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి మూవ్ ఆన్ అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళి ఇప్పుడు వెళ్దాం అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు